హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దేవుడితో Business చెయ్యొద్దు అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మనలో కొంతమంది కొంతమంది కర్మ చాలామంది నూటికి తొంభై పర్సెంట్ అని చెప్పొచ్చు దేవుడితో Business చేస్తుంటారు. నువ్వు నాకు అది ఇస్తే నేను నీకు ఇది ఇస్తాను, లేకపోతే నేను నీకు ఇది ఇచ్చాను కాబట్టి నువ్వు నాకు అది ఇవ్వాలి అని. అసలు నువ్వెవరు దేవుడికి ఇవ్వడానికి? నీదంటూ ఏముంది ఇక్కడ దేవుడికి ఇచ్చుకోవడానికి? అసలు నీకున్నంత వాడిచ్చిందే కదా. వాడిచ్చింది వాడికే ఇచ్చి, అది పూర్తిగా కూడా కాదు, వాడిచ్చిన దాంట్లో కొంచెం బాగా మాత్రమే వాడికి ఇచ్చి వాడితోనే Business చేయడమేంటి? అమాయకత్వం కాకపోతే. నువ్వు నాకు అది ఇస్తే నేను నీకు ఇది ఇస్తాను, లేకపోతే నేను నీకు ఇది ఇస్తున్నాను కాబట్టి నువ్వు నాకు అది ఇవ్వాలి. ఈ అది ఇది అన్నది ఏదైనా కావచ్చు. అర్థం కాలేదా? ఎప్పుడైతే ఈ నేను అన్నది పడిపోతుందో అప్పుడే మీకు ఇది పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మరి దేవుడు మనల్ని ఏమీ అడగలేదు, ఒక నిర్మలమైన మనసు తప్ప. ఎవడో చెప్పాడంట, దేవుడికి పలానా రోజు లేదా ఇన్ని రోజుల పాటు బంగారు పుష్పాలతో లేదా వెండి పుష్పాలతో పూజిస్తే నీ కోరికలన్నీ నెరవేరుతాయని. ఆ ఇంటి గృహలక్ష్మి మొగుడిని అప్పుల పాలు చేసి మరీ వెండి పుష్పాలు కొనుక్కొచ్చి దేవుణ్ణి అర్చిస్తోంది. ఇదంతా మూర్ఖత్వంగా మీకు అనిపించట్లేదా? శ్రీకృష్ణ తులాభారంలో శ్రీకృష్ణుడు తులాభారం మూలంగా మానవాళికి చెప్పకనే చెప్పాడు కదా, తాను ధన కనక వస్తు వాహనాలకి వేటికి లొంగనని, కేవలం భక్తికి మాత్రమే లొంగుతానని. తులాభారంలో సత్యభామ తన సంపదనంతా దారపోసిన స్వామి ఒక్క ఇంచు కూడా కదలలేదు. కానీ రుక్మిణీమాత భక్తితో ఒక్క తులసి దళాన్ని దేవుడికి సమర్పిస్తే ఆ భక్తికే దేవుడు కరుణించాడు. అంతేకాని సత్యభామ అహంకారానికి కాదు కదా. దేవుడు ఏం చెప్పాడు? పత్రం పుష్పం ఫలం తోయం అన్నాడు. వీటిలో దేన్నైనా సరే భక్తితో మనస్ఫూర్తిగా తనకు సమర్పించమన్నాడు అంతే. అహంకారంతో నీ సంపాదన కాదు. దేవుడు భక్తికి లొంగుతాడు కానీ అహంకారానికి కాదు.
కొంతమంది వ్యాపారస్తులు అయితే తాము చేసే బిజినెస్లో కూడా స్వామికి వాటా ఇస్తారు. అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కావచ్చు, టెన్ పర్సెంట్ కావచ్చు, ఎంతైనా కావచ్చు, వారి ఇష్టం. ఆ మరి తన బిజినెస్లో వాటా ఇచ్చి ఆ వచ్చిన ప్రాఫిట్లో ప్రతి సంవత్సరము ఆ పర్సంటేజ్ని దేవుడి హుండీలో గుడికి వెళ్ళేసి వస్తుంటారు. అలా చెప్పి తమ మొక్కుబడి తీర్చుకున్నామని అంటుంటారు. ఉదాహరణకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దేవుడి ప్రాఫిట్ అనుకోండి, ఫార్టీ ల్యాక్స్ ప్రాఫిట్ ఇచ్చింది అనుకోండి, అందులో twenty five percent ten lakhs దేవుడి హుండీలో వేసి దేవుడి మొక్కు తీసుకున్నామని అంటారు. అంటే వీళ్ళు Business చేసే పాపాల్లో కూడా, వీళ్ళు బిజినెస్లో చేసే తప్పుల్లో కూడా దేవుడు కూడా పాలుపంచుతున్నారు అనమాట. అసలు ఏంటి ఇదంతా అజ్ఞానం కాకపోతే? సర్వం దైవమయమైనప్పుడు నీవు కూడా వాళ్ళలో భాగమే అయినప్పుడు నీదంటూ ఏముంది ఇక్కడ? అంతా వాడిదే కదా. కాకపోతే నీకు అవకాశం ఇచ్చాడు అంతే, ఈ జన్మకి వాడుకోమని. ఇదే కదా తత్వమసి అంటే. Advaitam కూడా అదే కదా చెప్తుంది. కనుక ఎప్పుడూ దేవుడితో Business చేయొద్దు. ఏ పూజ చేసినా, ఏ పని చేసినా దానిని ఫలాపేక్ష రహితంగా చెయ్యి. అప్పుడే అది నిష్కామ కర్మ అవుతుంది. అలా చేసిన ఏ కర్మ యొక్క ఫలం కూడా నీకు అంటదు. ఇక మీద నీవు చేసే పనులన్నీ నిష్కామ కర్మలు అయ్యేలా చూసుకో అంతే. ఆ కర్మఫలం నీకు అంటదు. సో నీ అకౌంట్లో కర్మఫలం యాడ్ అవ్వదు. ఇక మిగిలిన జీవితం అంతా ఇలాగే నిష్కామ కర్మలను నువ్వు ఎప్పుడు చేస్తూనే ఉంటే దేవుడు ఏదో ఒక రోజు కరుణించి బ్యాంక్లో ఇన్యాక్టివ్ అకౌంట్ని క్లోజ్ చేసిన మాదిరి దేవుడు కూడా నీ పాప పుణ్యాల చిట్టాన్ని చించి పడేసి నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్. Thank you.